Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసి వారణాసి పట్టు శారీస్ అండి. సిల్వర్ కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చిన్న చిన్న పార్టీస్కి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ అయితే కనుక పంచదార డిజైన్తో వస్తున్నాయి. ఈ విధంగా శారీ మొత్తం కూడా బుటా డిజైన్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళు కూడా రిచ్ డిజైన్ అనేది ఉంటుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వైలెట్ కలర్ శారీ మొత్తం చూసారు కదా, చక్కపికా డిజైన్, బోర్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సింపుల్గా అనేది ఇచ్చేసారు. ఇది పింక్, ఇది వచ్చేసి నెమలి గ్రీన్ షేడు, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి గోల్డ్ వర్క్ అనేది వచ్చింది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends, in the next video.